హాయ్ అండి, welcome to KMR real estate. ఈరోజు మీ ముందుకు ఒక మంచి కొబ్బరి తోటనైతే తీసుకురావడం జరిగిందండి. కొబ్బరి తోట అయితే మంచి కాపు మీద అయితే ఉంది. తోట అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తాను. దీనికి ఉన్నటువంటి రోడ్ కనెక్టివిటీ, తర్వాత దీంట్లో ఉన్నటువంటి బోర్లు ఏ కాస్ట్లో ఉన్నదన్నది క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఈ కొబ్బరి తోట 4 పలకలు సమానంగా ఉంటుందండి. చూడండి, ప్రతి చెట్టుకి 6-7 గెలలు తగ్గకుండా ఉన్నాయన్నమాట. మంచి కాపు మీద ఉన్నటువంటి తోట అండి. ప్రతి చెట్టు అనమాట 15 ఎకరాల 50 సెంట్లు కంప్లీట్గా కొబ్బరి తోటనండి. ఈ 15 ఎకరాల 50 సెంట్లు టోటల్గా కాపుకైతే వచ్చేసింది అనమాట. ప్రతి చెట్టుకైతే కాయలు ఉన్నాయి. దాదాపుగా ఒక సంవత్సరం నుంచి కాయలైతే కోస్తూ ఉన్నారండి. దీంట్లో ఒక సంవత్సరం నుంచి తోట మీద ఆదాయం అయితే వస్తూ ఉందన్నమాట. కంప్లీట్గా రెడ్ సాయిల్ అండి. ఈ తోట వయసు సుమారుగా మనకు ఒక 6 సంవత్సరాలు అయిపోతుందండి. నెక్స్ట్ డిసెంబర్కి 6 సంవత్సరాలు కంప్లీట్ అవుతాయి అనమాట. 7వ సంవత్సరం స్టార్ట్ అవుతుంది. ఇది దీంట్లో ఉన్నటువంటి 2 అంగుళాల బోర్ అండి. దీని నుంచి 2 అంగుళాల ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయి. ఇది కాకుండా ఇంకా 2 బోర్లు అయితే ఉన్నాయండి. అవి కూడా 2 అంగుళాల బోర్లు అనమాట. మొత్తం 3 బోర్లు అంటే 6 అంగుళాల వాటర్ అయితే ఫుల్ ప్లెజ్డ్గా ఉందండి. ప్రతి చెట్టుకి డ్రిప్ ద్వారా వాటర్ అందిస్తున్నారండి. ఒక చెట్టుకి 2 వైపులు డ్రిప్ వేస్తారండి. కంప్లీట్గా 2 వైపులు డ్రిప్ వేసి 2 వైపులు వాటర్ పోస్తూ ఉంటుంది డ్రిప్ ద్వారా. అందువల్ల కొబ్బరి బొండాలు కూడా చాలా బాగా అయితే వస్తూ ఉన్నాయి. మంచి ఈలింగ్లో ఉన్నటువంటి కొబ్బరి తోట అండి ఇది. సాయిల్ కూడా మంచి రెడ్ సాయిల్ అండి. కొబ్బరికి బాగా సూట్ అయింది. చూడండి, ప్రతి చెట్టుకి ఎన్నెన్ని గెలలున్నాయో మనం వీడియోలో చూస్తున్నాం. చాలా బాగా అయితే సెట్ అయిందనమాట కొబ్బరికి ఈ నేల. అందుకే మంచి కాపు అయితే వస్తూ ఉంది. ప్రజెంట్ వీళ్ళు ఒక సంవత్సరం నుంచి బోండాలు అయితే అమ్ముతూ ఉన్నారండి. బయట వాళ్ళు వచ్చి కొనుక్కొని, అంటే వాళ్ళే కట్ చేసుకొని బోండాలు తీసుకెళ్తారండి. మనకు ఒక్కొక్క బోండాకి 22 రూపాయలు పే చేస్తారనమాట. ఒక్క బోండా కాస్ట్ 22 రూపాయలకు అమ్ముతున్నారండి. వాళ్ళే వచ్చి కోసుకొని వెళ్ళిపోతారు. దానికి గాను మనకి 22 రూపాయలు ఇస్తారు ఒక బోండాకి. మంచి ఈలింగ్లో ఉన్నటువంటి తోట అనమాట ఇది. ఎవ్రీ మంత్ దాదాపుగా ఒక 10,000 బోండాలు అయితే తెగుతున్నాయండి దీంట్లో. 10,000 బోండాలు, ఒక్కొక్క బోండా 22 రూపాయలు అండి. మంచి ఆదాయంలో ఉన్నటువంటి చేను అనమాట ఇది. ఈ బిట్ వచ్చేసరికి తెలంగాణ ఖమ్మం డిస్టిక్ వేంసూరు మండలం అండి. తెలంగాణ బిట్ అనమాట. ఇది వచ్చేసరికి మరొక బోర్ అండి. దీని బోర్ అయితే వేసారు కానీ మోటార్ అయితే దింపలేదండి. ఇది దీంట్లో ఉన్నటువంటి సపరేట్ ట్రాన్స్ఫార్మర్ అండి. 63 అనమాట వాట్స్ అనమాట ఇది. దీని మీద యాక్చువల్లీ ఒక 7-8 సర్వీసులు అయితే మనం తీసుకోవచ్చు. సొంత ట్రాన్స్ఫార్మర్ మనదే ఇది. కాకపోతే వాళ్ళు దీని మీద 4 సర్వీసులు అయితే తీసుకున్నారండి. ఇంకొక 4 మనం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఏమైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే సరిపోతున్నాయి, ఇబ్బంది ఏం లేదు. అది సొంత ట్రాన్స్ఫార్మర్ అండి.
ఈ బోండాలు వెరైటీ గోదావరి జిల్లా యూనివర్సిటీ నుంచి తెప్పించడం జరిగిందండి. హైబ్రిడ్ వెరైటీ అనమాట. కాపు అయితే చాలా బాగా వస్తుందని చెప్పారు. ఇది కొబ్బరి బోండాలకు ఉపయోగపడుతుంది మరియు కొబ్బరి కాయగా కూడా ఉపయోగపడుతుందంట. రెండు రకాలుగా వాడుకోవచ్చు. మంచి వెరైటీ అండి, మంచి కాపు వస్తుందని చెప్పేసి చెప్పారంట. రన్నింగ్లో కూడా అలాగే ఉంది, మంచి కాపు వస్తుంది. ప్రతి చెట్టుకి రెండు వైపులా డ్రిప్లు వేసి వాటర్ అయితే కంఫర్ట్గా అందిస్తున్నారు. మెయింటెనెన్స్ చాలా బాగుంటుంది. డాక్యుమెంట్ పరంగా చూసుకుంటే వెరీ క్లియర్గా ఉందండి. తెలంగాణ పాస్ పుస్తకం, 3 లింక్ డాక్యుమెంట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతం రైతు బంధు కూడా వస్తుందండి రైతుకి. చూడండి, తోటలో ఎక్కడ చూసినా కూడా కొద్దిపాటి గడ్డి కూడా లేదండి. తోటనైతే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ప్రతి చెట్టుకి 6-7 గెలలు చూడండి. దీనికైతే ఎన్ని గెలలు ఉన్నాయో చూడండి, అసలు నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. మంచి కాపు మీద ఉన్నటువంటి తోట అనమాట. దీన్ని తీసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా లేదంటే మనకు ఆదాయం పర్పస్ అయినా చాలా బాగుంటుందండి. వీళ్ళు చెప్తున్న కాస్ట్ వచ్చేసరికి ఎకరం 43 లక్షలు అయితే చెప్తా ఉన్నారండి. స్మాల్ నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఏదే అరౌండ్ 40 లోపు అయితే రాదండి, 40 వరకు రావచ్చు. మంచి తోట అండి, మంచి ఆదాయంలో ఉన్నటువంటి తోట అనమాట. మీరు ఏ చెట్టు అయినా చూడండి, మ్యాక్సిమం ఈ 15 ఎకరాల 50 సెంట్లో ప్రతి చెట్టు కాపుకి అయితే వచ్చేసింది. కాపుకు రాని చెట్లు మ్యాక్సిమం ఒక 30-40 చెట్లు అయితే ఉంటాయండి. మిగతా అన్ని కాపు వచ్చేసినాయి. ఈ విధంగా గ్రౌండ్ నుంచి పైప్ లైన్ అయితే ఉంటుంది. ఇందాక చెప్పాను కదా మీకు మట్టి రోడ్డు ఒకటి ఉంటుందని, 30 అడుగుల మట్టి రోడ్ అండి. చూడండి, ఎనీ టైం కారు లారీ ఏదైనా వెళ్ళిపోతుంది అనమాట. పెద్ద రోడ్డు 30 అడుగులు ఉంటుంది. అది అక్కడ స్టేట్ హైవే ఉంటుంది. అది కూడా నేను మీకు వీడియో ఎండింగ్లో చూపిస్తాను. చుట్టూ కూడాను 6 వరుసల ఫెన్సింగ్ అండి. ఫుల్ స్టాండర్డ్గా ఉంది ఫెన్సింగ్ కూడాను. 6 వరుసల ఫెన్సింగ్ అయితే ఉంది. ఇప్పుడు మనం వీడియోలో ఒక బోర్ అయితే చూసాం కదా, ఇప్పుడు ఇంకొక బోర్ చూపిస్తున్నాం చూడండి. ఇది మరొక 2 అంగుళాల బోర్ అండి. దీని నుంచి కూడా 2 అంగుళాల ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయి. దీంతో 2 బోర్లు చూసామండి. ఇంకొక బోర్ చూస్తాము. ఈ 3 బోర్లు రన్నింగ్లో ఉన్నాయి. ఇంకొక బోరు పాడైపోయిందని తీసేశారండి. ప్రజెంట్ ఈ 3 బోర్లతో సరిపోతుంది. కావాలంటే మనం ఇంకా 2 బోర్లు వేసి ఉన్నాయి కదా, మోటార్లు అయితే దింపుకోవచ్చు. ఇంకొక సర్వీస్ కూడా అదనంగా ఉంది. ప్రజెంట్ 4 సర్వీసులు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. 3 బోర్లు రన్నింగ్లో ఉన్నాయి, 4 సర్వీసులు అవైలబుల్గా ఉన్నాయి. కావాలంటే ఇంకొక 2-3 సర్వీసులు మనం కట్టుకోవచ్చు. మన సొంత ట్రాన్స్ఫార్మర్ దీంట్లో ఉంది కాబట్టి వాటర్కి కానీ కరెంట్ కానీ ఎటువంటి ఇబ్బంది లేదండి. ఇది మరొక బోరు. దీని నుంచి కూడా 2 అంగుళాలు ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయండి. 4 పలకలు సమానంగా ఉండి మంచి ఈలింగ్లో ఉన్నటువంటి కొబ్బరి తోట అనమాట. స్టేట్ హైవేకి ఫేసింగ్ ఉంటుందండి. చాలా మంచి తోట అండి. వాళ్ళు చెప్తున్న కాస్ట్ 43 లక్షలు, మాట్లాడుకోవచ్చు, నెగోషియేషన్ అయితే ఉంటుంది. అరౌండ్ 40-41 ఆ రేంజ్లో వచ్చేస్తుంది. మంచి తోట అనమాట. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించండి. చూశారు కదా, వీడియోలో ప్రతి చెట్టుకి మీకు బోండాలు అయితే చూపించాను. చాలా క్లియర్ కట్గా ఈ వీడియో ఉందని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పనిసరి ఒక కామెంట్ అయితే పెట్టండి, తోట ఎలా ఉందనే దానికి. ఇది చూశారుగా స్టేట్ హైవే అనమాట. ఈ రోడ్డుకి ఫేసింగ్ దాదాపుగా 300 మీటర్లు 400 మీటర్ల వరకు ఉంటుంది. 300 నుంచి 400 మీటర్లు ఈ హైవే ఫేసింగ్ ఉంటుంది స్టేట్ హైవేకి. దీని పక్కనే యువతల మట్టి రోడ్ అనేది ఉంటుంది. దీనికి దాదాపుగా హాఫ్ కిలోమీటర్ ఫేసింగ్ ఉంటుందండి ఈ మట్టి రోడ్డుకి. ఇటేమో 300 నుంచి 400 మీటర్లు ఈ హైవే ఫేసింగ్ ఉంటుంది ఈ రోడ్డుకి. రెండు వైపులు రోడ్ కనెక్టివిటీ అండి. బిట్టు చాలా బాగుంటుంది. 43 లక్షలు చెప్తున్నారు. 40-41 ఆ రేంజ్లో రావచ్చు. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించండి.